Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది కంభంపాటి లక్ష్మీ ప్రసూన. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దక్షిణాఫ్రికా జోహానస్బర్గ్లో జరిగే జీ ట్వంటీ సదస్సుకు హాజరయ్యేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బయలుదేరి వెళ్లారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు న్యూఢిల్లీలో మౌలిక సదుపాయాలు, విద్యుత్ శక్తి రంగాల నిపుణులతో పదకొండవ బడ్జెట్ ముందస్తు సంప్రదింపుల సమావేశానికి అధ్యక్షత వహించారు. ఇండియా ఇజ్రాయెళ్ల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంలో భాగంగా టెల్ అవీవ్లో ఇరు దేశాల ప్రతినిధులు సంతకాలు చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని సందర్శించారు. సాంప్రదాయ ఆలయ గౌరవాలతో ఆమె స్వామివారికి పూజలు నిర్వహించారు. తిరుమలకు చేరుకున్న అనంతరం రాష్ట్రపతి మొదట తిరుమల క్షేత్రపాలకుడైన శ్రీ వరాహస్వామి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రాష్ట్రపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రధాన ఆలయానికి బయలుదేరి వెళ్లారు. ఆలయ మహాద్వారం వద్ద టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు, కార్యనిర్వహణ అధికారి అనిల్ కుమార్ సింఘాల్, వేద పండితులు, సీనియర్ ఆలయ అధికారులు ద్రౌపది ముర్ముకు స్వాగతం పలికారు. దర్శనం అనంతరం వేద పండితులు రాష్ట్రపతికి వేద ఆశీర్వచనాలు, ఆలయ అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు. కాగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలంగాణ రాష్ట్ర పర్యటన కోసం అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ సాయంత్రం బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో నిర్వహించే భారతీయ కళా మహోత్సవం రెండో ఎడిషన్ను రాష్ట్రపతి ప్రారంభిస్తారు. అనంతరం రాజ్భవన్లో రాత్రి బస చేస్తారు. ఆ తర్వాత పుట్టపర్తికి బయలుదేరి వెళ్తారు. కాగా హైదరాబాద్లో పశ్చిమ భారతం ఇతివృత్తంతో ఈసారి భారతీయ కళా మహోత్సవం జరుగుతోంది. గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, గోవా రాష్ట్రాలతో పాటు దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూ కేంద్రపాలిత ప్రాంతాల సాంస్కృతిక, పర్యాటక, కళా సాహిత్య వేదికగా ఈ ఉత్సవాలు ఉంటాయని రాష్ట్రపతి భవన్ అధికారులు వెల్లడించారు. దక్షిణాఫ్రికాలోని జోహానస్బర్గ్లో జరిగే జీ ఇరవై సదస్సుకు హాజరయ్యేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడు రోజుల పర్యటనకు బయలుదేరి వెళ్లారు. దక్షిణాఫ్రికాలో నరేంద్ర మోదీ పర్యటించడం ఇది నాలుగవసారి. రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులలో జరిగిన రెండు బ్రిక్స్ సదస్సులకు హాజరయ్యారు. జీ ట్వంటీ సదస్సు సందర్భంగా ప్రధానమంత్రి ఇండియా, బ్రెజిల్, దక్షిణాఫ్రికా నాయకుల సమావేశానికి కూడా హాజరవుతారు. అలాగే ప్రపంచ నాయకులతో నరేంద్ర మోదీ ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహిస్తారు. కాగా ఇరవైవ జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశం ముఖ్యమైన భౌగోళిక సమస్యలను చర్చించడానికి ఒక అవకాశమవుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. వసుధైవ కుటుంబకం, ఒక భూమి, ఒక కుటుంబం, ఒక భవిష్యత్తు అనే దార్శనికతకు అనుగుణంగా మన దేశ దృక్పథాన్ని సదస్సులో తెలియచేస్తానని మోదీ తెలిపారు. జోహానెస్బర్గ్కు బయలుదేరే ముందు చేసిన ప్రకటనలో ఆఫ్రికాలో జరుగుతున్న మొట్టమొదటి జీ ట్వంటీ సదస్సు ఇది కావున ప్రత్యేకమైన సదస్సు అని అన్నారు. భారతదేశ అధ్యక్షతన రెండు వేల ఇరవై మూడులో ఆఫ్రికన్ యూనియన్ జీ ట్వంటీతో సభ్యత్వం పొందిన విషయాన్ని ప్రధానమంత్రి గుర్తు చేశారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు న్యూఢిల్లీలో మౌలిక సదుపాయాలు, విద్యుత్ శక్తి రంగాల నిపుణులతో పదకొండవ బడ్జెట్ ముందస్తు సంప్రదింపుల సమావేశానికి అధ్యక్షత వహించారు. రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కేంద్ర బడ్జెట్కు సంబంధించి ఈ సమావేశం జరిగింది. విద్యుత్ మంత్రిత్వ శాఖ, ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల మంత్రిత్వ శాఖ, జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ కార్యదర్శులు, రైల్వే బోర్డు చైర్మన్, భారత ప్రభుత్వ ముఖ్య ఆర్థిక సలహాదారు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఎర్రచందనం రక్షణ కోసం నేషనల్ బయోడైవర్సిటీ అథారిటీ ఎన్బీఏ ఆంధ్రప్రదేశ్కు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలకు పైగా నిధులు విడుదల చేసింది. అటవీ సిబ్బందిని బలపర్చడానికి, రక్షణ చర్యలను మెరుగుపరచడానికి, ఎర్రచందనం అడవుల శాస్త్రీయ నిర్వహణను ప్రోత్సహించడానికి ఈ నిధులు దోహదపడతాయని, ఈ ఎర్రచందనం అడవులను సురక్షితం చేయడంలో ఇది ఒక్క ముఖ్యమైన అడుగని పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పుల మంత్రిత్వ శాఖ తెలియజేసింది. ఎర్రచందనం పరిరక్షణ, పరిశోధన కోసం ఎన్బీఏ ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒడిషా రాష్ట్రాల అటవీ శాఖలకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జీవ వైవిధ్య మండలికి నలభై తొమ్మిది కోట్ల రూపాయలకు పైగా నిధులను విడుదల చేసిందని మంత్రిత్వ శాఖ తెలియజేసింది. అత్యంత విలువైన ఈ ఎర్రచందనం గృహోపకరణాలు, సంగీత వాయిద్యాలు, సౌందర్య సాధనాలు, దేశీయ సంప్రదాయాల మందుల తయారీకి ఉపయోగిస్తారు. ఇండియా, ఇజ్రాయిల్ మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం ఎఫ్టీఏ కోసం టర్మ్ ఆఫ్ రిఫరెన్స్పై టెల్ అవీవ్లో ఇరు దేశాల ప్రతినిధులు సంతకాలు చేశారు. కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, ఇజ్రాయిల్ ఆర్థిక శాఖ మంత్రి నిర్ బర్కట్ టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్పై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా పీయూష్ గోయల్ మాట్లాడుతూ ద్వైపాక్షిక వాణిజ్యం, పెట్టుబడిని పునఃరూపకల్పన చేసే లక్ష్యంతో కూడిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై పని ప్రారంభించడానికి ఇరు దేశాలు అంగీకరించాయని తెలిపారు.
Israel and India have decided to enter into negotiations for a free trade agreement soon after having executed a bilateral investment treaty, and collectively the bilateral investment treaty and the free trade agreement will open the doors to greater market access, flow of capital, investments and trade, both in goods and services.
ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle at the rate A I R news under score హెచ్వైడీని follow అవ్వండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అంతర్జాతీయ భారత చలనచిత్ర మహోత్సవం ఐఎఫ్ఎఫ్ఐ యాభై ఆరవ ఎడిషన్ రెండవ రోజున అత్యంత ప్రతిష్టాత్మకమైన మాస్టర్ క్లాసులను ఈరోజు పనాజీలోని కళా అకాడమీలో కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ సమాచార ప్రసార శాఖ కార్యదర్శి సంజయ్ జాజుతో కలిసి ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎల్ మురుగన్ మాట్లాడుతూ,
More than two hundred movies are going to screen the entire uh, festival. And this festival uh, highlights that fifty women uh, directors' movies are going to screen. Our uh, Honorable Prime Minister Shri Narendra Modi ji's vision, the Nari Shakti. We are going to honor the legends like Shantaram ji, Guru Dutt, uh, Padmini Madam.
ప్రారంభోత్సవంలో ప్రముఖ చలనచిత్ర నిర్మాత ముజఫర్ అలీ కూడా పాల్గొన్నారు. ఆయన మొదటి మాస్టర్ క్లాస్ను తీసుకుంటారు. ఆయన తీసిన చిత్రాలు గమన్, ఉమ్రావ్ జాన్ కూడా ఈ ఉత్సవంలో ప్రదర్శిస్తారు. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన కారు బాంబు పేలుడుకు సంబంధించి పలువురు వైద్యులు అరెస్టైన అల్ ఫలా యూనివర్సిటీ కార్యకలాపాలను పరిశీలించడానికి ఫరీదాబాద్ పోలీసులు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందంలో ఇద్దరు పోలీస్ అసిస్టెంట్ కమిషనర్లు, ఒక ఇన్స్పెక్టర్, ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్లు ఉన్నారు. వీరు విశ్వవిద్యాలయం కార్యకలాపాలపై సమగ్ర నివేదికను అందిస్తారు. ఈ ఉదయం బంగ్లాదేశ్ ఢాకాలోని అనేక ప్రాంతాలలో ఒక మోస్తరు భూకంపం సంభవించింది. రాజధాని అంతటా భవనాలు కంపించడంతో ప్రజలు ఆందోళనతో బయటికి పరుగులు తీశారు. రిక్టర్ స్కేలుపై ఐదు పాయింట్ ఏడు తీవ్రతతో ఈ ఉదయం పది గంటల పది నిమిషాలకు భూకంపం సంభవించిందని బంగ్లాదేశ్ వాతావరణ శాస్త్రవేత్త తారీఫుల్ నెవాజ్ కబీర్ తెలిపారు. కేంద్ర భూకంప కేంద్రం బంగ్లాదేశ్లోని నర్సింగ్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఢాకాలో ఈ ప్రకంపనలు కొన్ని సెకండ్ల పాటు సంభవించాయి. కోల్కతా, అస్సాం, ఈశాన్య ప్రాంతంలోని ఇతర ప్రాంతాల్లో కూడా కొన్ని సెకండ్ల పాటు భూకంపం సంభవించింది. ప్రత్యేక ఓటరు జాబితా సవరణ ప్రారంభమైనప్పటి నుండి పశ్చిమ బెంగాల్లోని వివిధ సరిహద్దు తనిఖీ కేంద్రాల ద్వారా వేలాది మంది బంగ్లాదేశీ అక్రమ వలసదారులు భారతదేశాన్ని విడిచి వెళ్తున్నారు. సరిహద్దు భద్రతా దళాలు బంగ్లాదేశ్ పౌరుల బయోమెట్రిక్స్ తీసుకుని అవసరమైన పత్రాలను పూర్తి చేసిన అనంతరం వారిని బంగ్లాదేశ్కి అప్పగిస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో ప్రత్యేక ఓటరు జాబితా సవరణ ప్రారంభమైనప్పటి నుండి సుమారు పదహారు వందల మంది బంగ్లాదేశీ పౌరులు తిరిగి వెళ్లారని హకీంపూర్ తనిఖీ కేంద్రంలోని సరిహద్దు భద్రతా దళం పేర్కొంది. ఈ రోజు ప్రపంచ టెలివిజన్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. సమాచారాన్ని అందించడంలో, అవగాహన కల్పించడంలో, ప్రజల అభిప్రాయాన్ని ప్రభావితం చేయడంలో టెలివిజన్ ఒక ముఖ్య మాధ్యమంగా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ ప్రకటించిన తర్వాత నవంబర్ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ఈ దినోత్సవాన్ని పాటిస్తున్నారు.
థాయిలాండ్లో జరిగిన రెండు వేల ఇరవై ఐదు మిస్ యూనివర్స్ పోటీలలో మెక్సికోకు చెందిన ఫాతిమా బోష్ మిస్ యూనివర్స్ టైటిల్ను గెలుచుకున్నారు. మిస్ వెనిజులా రెండవ రన్నరప్గా ఎంపిక కాగా మిస్ ఫిలిప్పీన్స్ మూడవ రన్నరప్గా నిలిచారు. ఇదిలా ఉండగా మన దేశానికి చెందిన మానికా విశ్వకర్మ టాప్ పన్నెండు జాబితాలోకి చేరుకోలేకపోయారు. వాతావరణం. రాబోయే రెండు రోజుల పాటు అండమాన్ నికోబార్ దీవులలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. రాబోయే మూడు రోజుల్లో కేరళ, మాహే, తమిళనాడులో భారీ వర్షాలు కురుస్తాయని ఆ శాఖ తెలిపింది. రాబోయే రెండు రోజుల్లో పశ్చిమ మధ్యప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో చలిగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలియజేసింది. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు విశేషాలు మరొకసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దక్షిణాఫ్రికా జోహానస్బర్గ్లో జరిగే జీ ట్వంటీ సదస్సుకు హాజరయ్యేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బయలుదేరి వెళ్లారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు న్యూఢిల్లీలో మౌలిక సదుపాయాలు, విద్యుత్ శక్తి రంగాల నిపుణులతో పదకొండవ బడ్జెట్ ముందస్తు సంప్రదింపుల సమావేశానికి అధ్యక్షత వహించారు. ఇండియా ఇజ్రాయిళ్ల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంలో భాగంగా టెల్ అవీవ్లో ఇరు దేశాల ప్రతినిధులు సంతకాలు చేశారు. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి, వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.